బ్రేకులు తొక్కుతుంటావురా, టిప్పర్లు మార్చుతుంటావురా, ఫ్యం ఆరాలు నొక్కుతుంటావురా, ఓర చూపేసి సైడ్ అద్దం చూస్తావు, గేరు మార్చేసి బండి జోరు చేస్తావు, బ్రేక్ ఫెయిల్ అయితే నీ గుండె ఫెయిల్ రా, అప్పుడు ఏ దేవుడు నిన్నాదుకోడురా. బస్సు వాడు గిలగిలమని తన్నుకొని సచ్చరా, వాడు సచ్చి వాడి బిడ్డల భాషరా, నీవు బ్రతికి నీ బిడ్డలు వాసివా. బేడీలు వేసి నిన్ను జైలుకు తీసుకెళ్తుంటే చచ్చినోడు నీకన్నా 1.25 లక్ష మేలంటివి. బస్సు చేసే తోడా బస్సును నడిపే తోడా బ్రతుకు మార్చుంటానేయరా. నువ్వు బ్రేకేస్తే బండాగిపోతది, నువ్వు బ్రేకేస్తే బండాగిపోతది, నీవు సమ్మె చేస్తే చిన్న దిమ్మ తిరిగరా. పోరాడరామన్నా పోరాడుదామన్నా, పోరాడరామన్నా పోరాడుదామన్నా, బస్సు చేసే తోడా బస్సును నడిపే. ఇది గద్దరు మీ బస్సు డ్రైవర్ల మీద చాలా గొప్పగా రాసినటువంటి పాట మాట. అంటే నేను ఆర్టీసీ ఉద్యోగిని కాదు, కానీ 1983 నుంచే 2000లో మీరు చేసినటువంటి సమ్మె ఆనాడుని యూటీఎఫ్ బలపరిచింది. అన్ని డిపోలను మీ దగ్గరకు వచ్చి సంఘీభావం తెలియజేసింది. వేల వేల కరపత్రాలు వేసి మీ సంఘీభావం, మీ సమ్మె సక్సెస్ కావాలని చెప్పి పోరాటం చేసింది. నేను మీ సమస్యల మీద సుందరయ్య చెప్తాను. అనేక సార్లు మీ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావుని కలిశాం. అప్పుడు నేను ఒక మాట అన్నా, ఏమిటంటే నేను ఆర్టీసీ ఉద్యోగిని కాదు, కానీ ఆర్టీసీ ఉద్యోగుల కంటే, డ్రైవర్ కండక్టర్ కంటే ఆర్టీసీలో ఎక్కువ ప్రయాణం చేసినోడని చెప్పా. ఎందుకంటే మీకేమైనా ఒకరోజు అర రోజు ఆఫ్ అయినా ఉంటుంది, కానీ నా ప్రయాణం ఉదయం సాయంత్రం ఎక్కే బస్సు దిగే బస్సు, ఎక్కే మెట్టు దిగే మెట్టు. కాబట్టి ఆర్టీసీ ఉద్యోగుల బతుకులేంటో వాళ్ళ బాధలేంటో నాకు బాగా తెలుసు అని చెప్పా.
నేను ఒకసారి ఇక్కడ పద్మావతి ఘాట్లో మీ సంఘాలు ఐక్యంగా పెట్టినటువంటి ఒక సమావేశం కూడా నేను వచ్చాను. ఆ రోజు మాలకొండయ్య, చంద్రబాబు వచ్చాడు. అంతకు ముందే నేను మాట్లాడాను వేల మంది వేల వేల మందిని ఉద్దేశించి. నేనేమన్నానంటే, కండక్టర్ చేయాల్సిన పని డ్రైవర్తో చేయిస్తున్నారు, దానికి ట్రిమ్స్ అప్పచెప్పారు ఆయనకి, దాని ఆపరేషన్ కూడా వాళ్ళకి చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి గతంలో ఎక్స్ప్రెస్ సర్వీస్కి లేకుంటే ఏసీ సర్వీసులకి ట్రిమ్స్ ఎలవెన్స్ ఇచ్చేవారు, అది 1000, 2000, 1500 నెలకు వచ్చేది. ఆర్టీసీని ప్రభుత్వంలో చేస్తామని చెప్పి ఆ ట్రిమ్స్ అలవెన్స్ కూడా తీసేశారు. ఎంత దుర్మార్గం అని చెప్పాను నన్ను ఇట్లే కన్నా. అలాగే ఓవర్ టైములు తీసేశారు. అనేకమైనటువంటి ఎలవెన్స్లు ఆర్టీసీలో ఉన్నవి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఉన్నది ఊడిపోయింది. మేము కౌన్సిల్లో ఏం చెప్పామనంటే, నేను కానీ లక్ష్మణరావు కానీ మన పీడిఎఫ్ సభ్యులకి అనేక సార్లు మేము చెప్పింది ఏమంటే, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి సేఫ్ గార్డుని ఏది తగ్గించడానికి వీల్లేదు అని చెప్పాం. ఎలవెన్స్లు కానీ లేకుంటే స్కేల్స్ కానీ, ఇప్పుడు ఆర్టీసీలో స్కేల్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి కొంతమందికి, నువ్వు ప్రభుత్వంలో స్కేల్స్ పెట్టేటప్పుడు దాన్ని తగ్గించకూడదని చెప్పి ఆ సేఫ్ గార్డు ఇందులో విలీనం చేసినప్పుడు ఉండాలని చెప్పి చెప్పడం అనేటువంటిది జరిగింది. సరే, ద్వారకా తిరుమలరావు ఏమన్నాడంటే, మీరు చెప్పేది కరెక్ట్ సార్, నేను తప్పనిసరిగా వాటిని పునరుద్ధరించేటట్లుగా ప్రభుత్వానికి రాస్తానని చెప్పాడు. నేను ఏమి రాసిండు ఏమొచ్చిందంటే ఇంకా మాత్రం ట్రిమ్స్ అలవెన్స్ మాత్రం రాలేదు. ఏదో ఓవర్ టైంలో ఇట్లాంటివి కొన్ని కొన్ని వ్యవహారాలు క్లియర్ అయినట్లుగా నాకు తెలిసినటువంటి సమాచారం. మీరు ఈ ప్రభుత్వ ఉద్యోగులుగా ముద్ర పెడితే ప్రధానంగా మీరు అందరూ ఎందుకు కోరుకున్నారంటే ఓపీఎస్ గురించి కోరుకున్నారు. ఆర్టీసీలో ఉంటే ఈ పెన్షన్ ఉంటే ప్రభుత్వంలోకి వస్తే కనీసంగా ఓల్డ్ పెన్షన్ వస్తుంది అనేటువంటి ప్రధానమైనటువంటి నమ్మకంతో మీరు దీన్ని కోరుకున్నారు. సరే, ప్రభుత్వోద్యోగుల ముద్ర ఉంటే ప్రభుత్వోద్యోగులతో సమానంగా అన్ని రాయితీలు వస్తాయని చెప్పి మీరు ఆశపడ్డారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మీ ట్రేడ్ యూనియన్ రైట్స్ కోల్పోయారు. నెంబర్ 1, ట్రేడ్ యూనియన్ రైట్స్ మీరు కోల్పోయారు. నెంబర్ 2 ఏంటంటే, ఇంతవరకు మీరు హెల్త్కి సంబంధించి మీ యొక్క హాస్పిటల్స్లో ఫ్రీ, మీ చందా లేకుండానే ఫ్రీగా మీ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్లో కానీ ఆర్టీసీ హాస్పిటల్లో కానీ మీరు పొందేవారు, వైద్యం పొందేవారు. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత మీరు కూడా మాతో పాటుగా 300 రూపాయలు ఆరోగ్యం కోసం ఖర్చు పెట్ట మినహాయింపులోకి పోయినటువంటి పరిస్థితి. అంటే ఉచితం పోయి డబ్బులతోటి ఆరోగ్యం కొనుక్కునేటువంటి పరిస్థితికి ఈ రోజున వచ్చినటువంటి పరిస్థితి ఉందన్నమాట.
అలాగే ఆర్టీసీలో ఉన్నప్పుడు బెనిఫిట్గా ఉన్నటువంటి పథకాలు ఇందులోకి వచ్చిన తర్వాత బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల లాభపడ్డామా నష్టపడ్డామనుకుంటే ఇది పరిస్థితి. కొన్ని రిక్రూట్మెంట్ ఏమైనా చేశారని అంటే సుందరయ్య గారు, నేను ఎప్పుడూ కౌన్సిల్ సమావేశాలు జరిగినప్పుడు ఏం ప్రశ్నలు అడిగితే బాగుంటుందని చెప్పి అడుగుతుంటాను. అంటే ఆ ప్రశ్నలన్నీ అందులో వస్తాయని కాదు, ఎట్టకాలికి మొన్న సమావేశంలో మాత్రం నేను అడిగిన ఒక ప్రశ్న వచ్చింది. ఈ 2000 మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులు ఎన్ని కొన్నారు అని అడిగాను. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చామని చెప్పాడు. అంటే ఆర్డర్ ఇచ్చామని చెప్పాడు, అంతేగాని ఫలానా లోపల కొంటున్నామని కూడా ఆయన సమాధానం చెప్పలేదు. ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలని ఎవరికి లీజుకి ఇచ్చారు, ఎంతకు లీజుకి ఇచ్చారు, ఎన్ని ఎకరాలు లీజుకి ఇచ్చారని చెప్పి ఇంకో ప్రశ్న అడిగాను. చెప్పాడు ఆయన సమాధానం. మొత్తం ఆర్టీసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలలో 38 ఎకరాల భూమిని 9 కోట్లకి 35 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాల లీజుకి ఇచ్చిండు. చూసారా? ఆ పైన మోడీ ఏమో బిఎస్ఎన్ఎల్ ఆస్తులు ఉన్నాయా, పోస్టల్ ఆస్తులు ఉన్నాయా, ఈ ఖాళీ స్థలాన్ని అమ్మకాన్ని పెట్టేయండి అని చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తే ఈయన అది కూడా ఒకటి అదే చేస్తుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీ స్థలాలన్నింటినీ కూడా కేవలం 9 కోట్ల రూపాయలకి ఇన్ని ఎకరాల భూమిని 49 సంవత్సరాల వరకు లీజుకి ఇచ్చాడంటే నేనన్నా 9 కోట్ల కోసం లీజుకి ఇచ్చారా, లేకుంటే ఆ ప్రైవేటు వ్యక్తులు లాభపడడానికి మీరు లీజుకి ఇచ్చారా అని కూడా మంత్రి విశ్వరూపుని నేను ప్రశ్నించడానికి జరిగింది. ఏం చెప్తాడు సమాధానం? ఇది పరిస్థితి. మీ స్థలాలను కూడా అమ్మేసి వ్యాపారం చేసే పద్ధతికి ఇప్పుడు జగన్మోహన పాలన వచ్చిందనేటువంటిది చెప్పదలిచింది. ఇక తర్వాత మీకు ఒక బిల్లు ప్రవేశపెట్టాడు. ఆ బిల్లులో ఏమన్నాడంటే ఆర్టీసీ ఉద్యోగులకి 50 లక్షల బీమా సదుపాయాన్ని మా ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పాడు. అలాగే ఐఆర్ పెన్షన్ సౌకర్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు తీసుకొచ్చిందని చెప్పి ఆర్టీసీ ఉద్యోగులకి గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి అంటే చెప్పాడు. అప్పుడు నేను అడిగాను అనమాట, ఇప్పుడు ఈ ఇన్సూరెన్సులు ఎస్బీఐతో టైఅప్ చేసుకుని నెలకి 200 రూపాయలు, సంవత్సరానికి 2400 రూపాయలు ఒక ఇన్సూరెన్స్ పథకంగా వాళ్ళు టైఅప్ చేసుకుని ఉద్యోగులకు కట్టుకుంటే ఇందులో నీ పైసా ఏంటని అడిగాను. ఏమని చెప్పండి, పైసా లేదు. ఐదు పెన్షన్ విషయంలో కూడా మీ వాటా ఏంటని అడిగాను నేను. అది ఏదైనా అందువల్ల డబ్బేమో మన సుందరయ్య చెప్పాడు, డబ్బేమో ఆర్టీసీ ఉద్యోగులదే, ప్రచారమేమో ప్రభుత్వాన్ని, ఇది మీ ప్రభుత్వ వ్యవహారం అని చెప్పి కౌన్సిల్లోనే చెప్పడం జరిగింది. మీరందరూ డ్రైవర్లు చాలా మంది ఉన్నారు కదా, కావలి ముద్దూరుపాడు దగ్గర బిఆర్ సింగ్ని
టీచర్స్ చాలామంది
అంత అమానవీయంగా, అంత దుర్మార్గంగా బస్సులో ఉన్నవాడిని లాగి
డబ్బులు ఎక్కువగా సో మరి ఆ డబ్బులు
కేవలం హారను కొట్టాడనేటువంటి కారణంతో నేల పడేసి బూటుకాలతో తొక్కుతూ ఉంటే, తన్నుతూ ఉంటే, అది కూడా ఎవరో ఒక ధైర్యవంతుడు తీసినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి అది బయటకు వచ్చింది.
లేదు. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్లో చూపిస్తూ మరి ఆ సమస్య అనేది
లేకుంటే బయటకు వస్తుందా? బయటకు రాదు. అంత జరిగితే, ఆ వీడియో అంత అమానవీయంగా ఉంటే ఈ రాష్ట్ర పాలకుడు కిమ్మనలే.
చేశారు. అలాగే
మా చోట అమలాపురం, మా చోట ఉన్నటువంటి పిలిపి విశ్వరూపు కిమ్మనలే.
పాఠశాలల విషయానికి వస్తే చాలా ఎక్కువగా ఉందండి.
అప్పుడు ఇమీడియట్గా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, నాకు ఈ ఘటన అమెరికాలో బూటుగాలతోటి మెడ మీద నొక్కేసి చంపేసి ఊపిరి ఆడనివ్వండి అనేటువంటి ఆ బ్లాక్ గుర్తుకొచ్చాడు నాకు.
మరి స్ట్రెంగ్త్ పాఠశాలలో అయితే లేదు. 29 పాఠశాలలు
మన కాలంలో ఇంత దుర్మార్గంగా అలాంటి రౌడీలు ఉన్నారంటే, అలాంటి రౌడీలని ప్రభుత్వం ఏమి చేయలేకపోతుందంటే, ఇంత అమానవీయమైన ఘటన జరిగితే మరి రాష్ట్ర పాలకుడు నోరిప్పాడా?
2021వ సంవత్సరంలో వచ్చారు. అప్పటి నుంచి పాడుతూ ఉన్నారు.
అన్నీ నేనే అంటావు కదా, అన్నీ నేనే నొక్కుతుంటానంటావు కదా,
నెంబరు మరి ఎక్కువగా ఒక్కొక్క 60 మంది
ఈ మంత్రి మాట్లాడా? చెప్పాలి కదా. ఎవరు వాడు? ఎవడు అంత దుర్మార్గంగా ఆర్టీసీ ఉద్యోగిని అంత హింసిస్తున్నటువంటి ఎవడు?
కూడా ఉన్నారు.
వాడు తక్షణం వాడిని అరెస్ట్ చేయండి, మేము ఆర్టీసీ ఉద్యోగులందరికీ మా ప్రభుత్వం భరోసాగా ఉంది అనే మాట చెప్పాలి లేదా?
ఒక్కొక్క విద్యార్థికి పర్సనల్ చేసుకోవాలి అంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
చెప్పాలి, చెప్పలేదు, స్పందించలేదు. నేను పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా ఇదే క్యాప్షన్ తోటి చాలా వైరల్ అయింది.
పాఠశాలలో అయితే 70 బేస్లో ఉన్నారు.
మరి చెప్పండి ఇప్పుడు.
మరి వాళ్ళందరికీ ప్రాజెక్టులు
తర్వాత మళ్ళీ నేను విజయవాడ వచ్చి మన మిత్రులతో కలిసి బిఆర్ సింగ్ని పరామర్శ చేయడానికి వెళ్ళాను.
పెట్టినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి కాబట్టి టీచర్స్ యొక్క సంఖ్యని రిక్రూట్మెంట్ చేసి
వెళ్ళొచ్చిన తర్వాత కిందకి దిగి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టా. అందులో ఏం చెప్పానంటే, మీరేదో బిఆర్ సింగ్ని హాస్పిటల్లో పెట్టి వైద్యం చేసేసిన వైద్యం అందించామని ఉంటున్నారేమో,
టీచర్స్ ఇచ్చినట్లయితే విద్యార్థుల యొక్క విద్యా
శారీరక వైద్యం మెరుగుపరచడమే కాదు, ఎవరైతే బిఆర్ సింగ్ ని రోడ్డు మీద పడేసి తొక్కారో ఆ వైట్ షర్ట్ ఉన్నటువంటి మనిషిని ఇప్పటికీ ప్రభుత్వం అరెస్ట్ చేయలే, ఇప్పటికీ ప్రభుత్వం అరెస్ట్ చేయలే.
మరి డిజిటల్ ట్యాబ్స్ ఇస్తున్నారు.
ఆ దోషుల్ని అరెస్ట్ చేసి శిక్షిస్తేనే బిఆర్ సింగ్ మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉన్నాయి, డిమెరిట్స్ కూడా ఉన్నాయి.
అర్థమైంది? ఈ డైలాగ్ అర్థమైంది మీ అందరికీ?
ఎక్కువగా మన దేశం
ఎవడు నువ్వు అంటే నవ్వులు ఏడుపులు ఏంద్ర ఎప్పుడు
ఉండేటటువంటి పిల్లలు నెగిటివ్.
అది.